మీరందరూ కోరుకునేది, మనందరం కోరుకునేది చాలా సీరియస్గా తీసుకోండి. అందరం బాగుండాలని కోరుకుంటున్నాం. గురువు కూడా బాగుండాలని కోరుతారు. గురువు కూడా మీ కుటుంబాన్ని ముందు బాగుండాలని కోరుతారు. అసలు బ్రహ్మజ్ఞానం తెలిసిన గురువు దొరకటమే అదృష్టం. అలాంటి పాదాలు పట్టుకోవటమే అదృష్టం దొరకటం. ఎందుకు అవస్థ పడతాడు ఆ బ్రహ్మజ్ఞాని? ఎందుకు తను ఒక అద్భుతాన్ని తన దగ్గర పెట్టుకుని తను పంచేదాకా, అందరికీ పంచి పెట్టేదాకా తనకి నిద్ర పట్టదు. ఆయన దగ్గర ఉంది ఎంత ఉందో, ఒక బావిలో నీళ్లు తోడుకెళ్తే తరుగుతీయ మళ్ళీ పెరుగుతీయ, ఊట ఊరుతుందా ఊరదా? ఆ విధంగా తన దగ్గర ఉన్న జ్ఞానాన్ని పంచిపెట్టిన కొద్దికి పెంచబడతా ఉంటాడు గురువు కూడా. ఏంటి పంచి పెడతాం? మీకేం తెలుసు? మీకు గుళ్ళకెళ్తాం తెలుసు, పూజలు చేస్తాం తెలుసు, భక్తి తెలుసు, భజనలు తెలుసు. కానీ కొన్ని పోలేదు మీ దగ్గర నుంచి. ఏం పోలేదు? నేనని అహంకారం పోలేదు, ఇంకా లోపల ఈర్ష్య అసూయ ద్వేషాలు పోలేదు. బాగా ఆలోచించండి, మీ మంచి కోసం చెప్తున్నాడు గురువు. ఇవన్నీ మన పాడు చేసి మన కష్టాలు తెచ్చేయి. ఇందులో ఏదుండా మన భగవంతుడు ఏదో ఒక రోజు లాగిపెట్టి దెబ్బ కొడతాడు మనం. ప్రేమ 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 ప్రేమ, అందరిలో ప్రేమ కావాలి. ప్రతి వాళ్ళని ప్రేమించాలి, నవ్వుతా పలకరించాలి. ఏమయ్యింది మనకి? ఏం పోతుంది మనకి? ఆనందం. ఆ ప్రేమతో ఉండాలి దగ్గర ఆనందం వస్తుంది. నువ్వు ఆనందంగా పలకరించు, నీకు ఆనందం మూట వస్తుంది. గురువు కోరేది కుటుంబ వ్యవస్థను అందంగా తీర్చిదిద్ది సంకల్ప బలంతో శక్తితో ఎందుకు తీర్చిదిద్దుతాడు? ఎలా దిద్దుతాడు? గురువు భగవంతుడి యొక్క సేవకుడు. గురువు ఒక సేవకుడు, మీ అందరినీ ఉద్ధరించడానికి ఒక సేవకుడు, ఒక నౌకరు అలా పనిచేస్తాడు. కానీ మీ అందరికీ ఇక్కడ ఒక్క సూచన, మీ అందరూ కూడా భగవంతుడిచ్చినటువంటి భర్త, భగవంతుడిచ్చిన భార్య, భగవంతుడిచ్చిన పిల్లలు, భగవంతుడిచ్చిన కుటుంబం మీది. ఆయన ఎందుకు ఇచ్చాడో తెలుసా మీకు?
మీకు ఉద్యోగాలు ఇచ్చాడు. ఉద్యోగం, ఏ ఉద్యోగం ఇచ్చాడు? భార్య ఉద్యోగం ఇచ్చాడు. అది దేవుడిచ్చిన ఉద్యోగం. ఆ ఉద్యోగాన్ని సక్రమంగా చేయాలి. భార్యగా భర్తతో ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, సంసారంలో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, అవన్నీ మీరు నడుస్తూ గురువును పట్టుకుని తెలుసుకుని ఇవన్నీ అందంగా తీర్చిదిద్దుకుంటూ గురువు యొక్క సహకారం తీసుకుని ఆయన ఆశీస్సులు తీసుకుని నేను ఈ శరీరాన్ని ఎప్పటికైనా వదిలిపెట్టాలి కదా అని సత్యం కూడా తెలుసుకుని నాకు ఈ లోపల ఈ ఉద్యోగం ఇచ్చాడు పరమాత్మ. ఉద్యోగం నేను సక్రమంగా చేస్తే నన్ను గురువు ఇచ్చి గురువు ద్వారా ఆయన దగ్గరికి తీసుకెళ్తాడు. నేను ఉద్యోగం కనుక సక్రమంగా చేయకపోతే, నా భార్య పాత్ర నేను సరిగా పోషించకపోతే నన్ను మళ్ళీ పిల్లుల్లోకో కుక్కల్లోకో పంపిస్తాడు భగవంతుడు. కనుక నా గురువు ద్వారా నేను నా కుటుంబాన్ని కాపాడుకుంటా, కుటుంబాన్ని అందంగా తీర్చుకుంటా, నా ఆర్థిక పరిస్థితులు చేసుకుంటా, నా ఆరోగ్యాలు చూసుకుంటా, చక్కగా నా మనస్సుని ఏరే పిచ్చి చేష్టల మీదకి వెళ్లకుండా ఒక పద్ధతిలో ఒక అందంగా నా కుటుంబాన్ని నేను అనుభవిస్తా, అన్ని సుఖాలు అనుభవిస్తా. నా గురుపాదాలు పట్టుకుని 100వ సంవత్సరంలోనైనా నేను ఈ శరీరాన్ని వదిలిపెట్టాలి కనుక వదిలిపెట్టినప్పుడు నా ప్రాణం పోయేటప్పుడు నా ప్రాణం కింద మణిపూరక చక్రం దగ్గర నుంచి కింద భాగంలో నుంచి నా ప్రాణం పోకుండా పై చక్రాల్లో నుంచి నా ప్రాణం పోయేటట్టుగా నా గురుదేవుడు దయ వల్ల కుడి ముక్కులో నుంచి ప్రాణం పోతే స్వర్గలోకం వెళ్ళిపోతాను, స్వర్గలోకంలో సుఖాలు అనుభవిస్తాను, మళ్ళీ కింద పడిపోయి మామూలు అవుతాను. అది కూడా వద్దు నాకు గురుదేవా, నాకు అది కూడా వద్దు. నన్ను ఎడమ ముక్కులో నుంచన్నా ప్రాణం పోనివ్వు, సహస్రంలో నుంచన్నా నా ప్రాణం పోనివ్వు, నేను ప్రయత్నం చేస్తాను. గురుదేవుడు ఏమి చేయడు, గురుదేవుడు ఇలా నడవమని చెబుతాడు, నడిపించేవాడు గురువు. అదే ఎడముక్కులో నుంచి పోతే సూర్యమండలం మీదుగా వెళ్తూ పరమాత్మ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, చతుర్ముఖ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి గురువు దగ్గర నేర్చుకున్న విద్య సరిపోతే అక్కడ బ్రహ్మదేవుడు మిగిలింది చెప్పి పరమాత్మ దగ్గరికి పంపిస్తాడు, కానీ మళ్ళీ తిరిగి రాదు.
అదే సహస్రం మీద నుంచి పోతే డైరెక్ట్గా ఇక్కడి నుంచి పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతారు. ఈ రెండు స్థానాల్లో గురువుని పట్టుకుని అందంగా తీర్చిదిద్దుకుని ఒక పక్క కుటుంబ వ్యవస్థ అందంగా నడవాలి, రెండో పక్క నా జన్మను సార్థకం చేసుకోవాలి. ఇదే బ్రహ్మజ్ఞానం, ఇదే బ్రహ్మజ్ఞానం, ఇదే బ్రహ్మజ్ఞానం. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి.